మహాలక్ష్మి లక్ష్మి సిలిండర్ అప్లై చేస్తారు కదా. అంతే మరి, అదే అంటున్నాను. అదే
बहुत कम हो रहे। वही अपने जरा स्लो आ रहे हैं।
बुलाओ जाके बुलाओ, 2000 5000 बोलो। हाँ, फिर फोन भेजा दो।
हाँ, एक बार आया, फिर आया।
गाड़ी भेजा दो।
डेली ग्रुप में मैसेज की डाल रहा हूँ मैं, टाइम है ना, टाइम है ना बोल रहे हैं। 266 हुआ आपका।
చెప్పండి అమ్మా, కాంగ్రెస్ ప్రభుత్వము హామీ ఇచ్చిన ప్రకారం 6 గ్యారెంటీలు ఇస్తున్నాము. ఇప్పటికి 2 గ్యారెంటీలు ఇచ్చేసాం. ఇప్పుడు ఈ నెలలో ఒక 2 గ్యారెంటీలు వస్తాయి. సిలిండర్ వస్తుంది, మహాలక్ష్మి కింద 2500 వస్తుంది, పెన్షన్ వస్తాయి. అన్నీ చెప్పండి.
వెళ్ళినాం సార్, ఫస్ట్ డే చెప్పేసి వచ్చినాం వాళ్ళకి.
వెళ్ళిన కాంగ్రెస్ అనేది చెప్పండి, లేకపోతే ఇంకా వాళ్ళ కొంత అటు ఇటు అటు ఇటు ఉంటారు, ఇక్కడ చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఏం చెప్పినా
అదే బోలా.
దీంట్లో మీ గ్రామ పంచాయతీ ఉందా, మున్సిపాలిటీనా? అంటే ఏం చేసినావు నువ్వు?
బీటెక్.
గవర్నమెంట్ ఏమేం చేస్తావు నీ work?
Solid waste management, sanitation,
వస్తున్నారేమో నడుస్తారు, ఎక్కడ కనబడతలేవు. ఉన్నాయి కదా స్వచ్ఛ భారత్ మిషన్ లేవా? అయినా 65 70.
ఏ కాలేవన్నీ ఇవాళ. 19 కౌంటర్ 1 19,
4 కౌంటర్లా?
4 కౌంటర్లు 19, 40 దాకా ఉన్నాయి. 40 తర్వాత ఇంకా కొన్ని 45, 45, 50 లోపు ఉన్నాయి. ఇవాళ బాగా తక్కువ ఉన్నది.
ఇప్పటివరకు ఎన్ని అయినాయి?
ఇప్పటి వరకు 20 కాదు, మొత్తం రౌండ్ ఫిగర్ 208 కౌంటర్ 1, కౌంటర్ 2 మొత్తం మీ రౌండ్ ఫిగర్ చెప్పు.
ఈరోజు కాదమ్మా, మొత్తం పర్లేదు పర్లేదు.
350నా? 315 ప్లస్ 208, 81 అయినా 600, 5, 6.
200 అయిపోయి అవి ఆల్మోస్ట్ అయిపోతాయి నాకు తెలిసి ఈ రోజు రేపటితో. అంతే ఉంటాయి 600-700.
ఇక ఇప్పుడు రేషన్ కార్డు వస్తున్నాయి,
సపరేట్గా ఇస్తున్నారా?
సపరేట్ రేషన్ కార్డు ఫామ్ ఇచ్చారా? సపరేట్
లేదు, వైట్ పేపర్ మీద రాసుకురావాలి. కాబట్టి ఏం చేసిండంటే జిరాక్స్ సెంటర్ వాళ్ళు దీన్ని ఒక అప్లికేషన్ లాగా తయారు చేసేసిండు, వినతి పత్రాన్ని తయారు చేసిండు.
కలర్లో తీసుకురమ్మన్నా కదా నేను.
అటువంటి ఒకటి మోడల్ వచ్చి ఆన్లైన్లో, అది వైరల్ అయింది. అది వైరల్ అయితే తర్వాత మేమే ఇచ్చినాం ఆమెకు, మేమే ఇస్తున్నాం ఆమెకు.
పెన్షన్ కోసం
తొందరపడి జిరాక్స్ తెచ్చుకున్నా ఇక్కడ
లేదు, ఉన్నది లేదు.
కంపల్సరీ సీరియల్ నెంబర్ ఇవన్నీ రాసుకుంటారు.
ఫోటో కొట్టు. అంతా పెట్టు. లేడా?
ఏ అమ్మ కొంచెం.
మీరంతా పెట్టు ఫోటో.
ఇప్పుడు ఇది ఒక ఫామ్ వైరల్ అయింది. ఇది తెచ్చుకుంది. ఫామ్ ఏది తెచ్చుకున్నా కాదని అంటారు, తీసుకుంటున్నాం. మోడల్ ఈ విధంగా కూడా తీసుకొచ్చిండు. ఇంకా కొన్ని ఫామ్స్ నా దగ్గర వేరే ఉన్నాయి.
ఇది రేషన్ కార్డు
ఇటువంటివి కూడా ఉన్నాయి. ఆన్లైన్ ఇది మీ సేవ ద్వారా అప్లై చేసుకునేట్టు ఉన్నాయి. ఏది తీసుకొచ్చినా తీసుకుంటున్నాం, కాదంటే.
కాకపోతే మీరు మళ్ళీ ఒరిజినల్
ఇవే మేము గవర్నమెంట్ పంపుతాం.
చేపిస్తా.
డబ్బులు పెట్టినా కూడా ఎంక్వైరీలో తెలిసిపోతుంది ఎవరెవరిది ఏది ఉన్నదో.
నువ్వు నా ఇంటి పక్కకి ఉంటావు, ఎందుకు పరిస్థితి వస్తుంది కదా ఎంక్వైరీకి వస్తే నీ ఇంటికి ఫోన్ వస్తుంది సార్, ఏమే పెన్షన్ అని. సరేనా?
ఫోన్ వస్తుంది. ఇల్లు ఉన్నాయా అమ్మా?
లేని వాళ్ళు పెట్టుకోవాలి. లేని వాళ్ళకు అడిగి మరి పెడుతున్నాం. ఇప్పుడు ఏదైతే 6 గ్యారెంటీల ఫామ్, 5 గ్యారెంటీల ఫామ్ వచ్చింది.
ఏ ప్రభుత్వం ఇస్తుందో తెలిసిందా? ఏమున్నది ఇప్పుడు ప్రభుత్వం?
అన్న రాసుకట్టే అడుగుతుంది, మీకు పెన్షన్ వస్తుందా? బీడీ లేదు, రాదు. మరి 2500 పెన్షన్ కావాలంటే అవును, కావాలి. 2500 పెన్షన్. గ్యాస్ ఉందా అంటే ఉంది. బుక్ చూపెట్టు, గ్యాస్ నెంబర్ మెన్షన్ చేసి ఇచ్చారు.
డీలర్ వాళ్ళు
ఇప్పుడు సొంత ఇల్లు ఉందా అంటే సొంత ఇల్లు ఉన్నది అని అంటేనేమో దీంట్లో రాయక గృహజ్యోతి కింద మీటర్ కింద రాస్తాం. రెంటర్ అయితే టెనెంట్కు కుదరదు కదా, టెనెంట్కు రాస్తే కూడా హౌస్ ఓనర్కి వెళ్ళిపోతుంది. కాబట్టి ఇట్లా వేస్తాం. ఇక వికలాంగులు అయితేనేమో ముందుగా అడుగుతున్నాం, సదరం సర్టిఫికేట్ ఉందా లేదు, పాతది ఒకటి తీసుకొచ్చింది, ఓల్డ్ సదరం సర్టిఫికేట్ అని పెట్టి తీసుకుంటున్నాం. తర్వాత నిర్ణయం అది ఏదైనా కానీ కాదని మాత్రం వాపస్ పంపుతుంది.
మళ్ళీ
ఫోటో లింగ్ సార్.
ఫామ్ ఎవరికైనా ఇచ్చేది నింపేదా?
ఏమేది ముంగట వస్తాను.
అక్కడ నుంచి
బా
ఇక్కడ
బబ్లు భాయ్,
अध्यक्ष
ఇట్లా నువ్వు ఇట్లా.
బబ్లు భాయ్ ఫోటో ఫోన్ చేద్దాం
मैंने तुम्हारा फोन पकड़ो. आरबी मैडम बटो
కాంగ్రెస్ హామీ ఇచ్చిన ఎలక్షన్లో మేము ప్రభుత్వం రా हो गया अम्मा, क्या क्या होना है?
हाँ, प्लाट के लिए ना सर, हाउस कंस्ट्रक्शन के लिए अमाउंट है।
हाँ, प्लाट है ऑलरेडी।
तो नेगेटिव
ये 2500 अभी सिलेंडर का 2500 का प्लाट के लिए, करंट का नहीं, किराए पे रहते
2000 प्लाट के लिए, करंट का किराए के घर पे है, किराए के घर पे है।
हाँ, किराए के घर, किराए के घर पे के लिए क्या कर रहे हैं? తీసుకుంటున్నామా?
मीटर నంబర్ వాళ్ళు ఓనర్స్ వాళ్ళు
मीटर नंबर और ज़ेरॉक्स
ఎందుకంటే మళ్ళీ వీలే కట్టాల్సి వస్తుంది.
అవునా?
मीटर नंबर, मीटर ज़ेरॉक्स पूरा।
ఎన్నైనామో టోటల్
టోటల్ ఈరోజు ఈరోజు 96 ఈరోజు మొత్తం టోటల్ అంటే 372 అయినాయి సార్ నిన్నటి వరకు.
టోటల్ మొత్తం
ఈ రోజు అంటే 472 అయినాయి. ఇంకా ఉంది కదా సార్, ఇంకా హాఫ్ అన్ అవర్ ఉంది.
చెప్పండి, కాంగ్రెస్ ప్రభుత్వం గ్యారంటీ ఏదైతే ఎలక్షన్లో ఇచ్చిందో దాని ప్రకారం ఇది తీసుకుంటున్నామని చెప్పండి. ఇప్పుడు ఇవన్నీ మర్చిపోరు ఇక పాతయన్నీ. మీరు పనిచేసేది పార్టీ కాంగ్రెస్ కోసమే, ఇక గవర్నమెంట్ కోసం. राइट अम्मा, सबको आपका रिश्तेदार हो सबको भी बुला लीजिए। हाँ? बोलना है कि ऐसा ऐसा दे रहे, एक फोटो लीजिए।
फोटो
అన్న.
అటు పోదామా?
వస్తుంది,
నా లైటింగ్ ఇక్కడికి గీడికి రాయే.
లైటింగ్ బాగా వస్తుంది, వస్తుంది, కరెక్ట్ వస్తుంది.
ఇదే బాధ, ఒక ప్రొఫెషనల్స్ చెప్పినా వినరు.
కరెక్ట్ తీసుకొని చెయ్యి
फ्री बस पे चढ़े अम्मा?
हाँ सर, NIZAMABAD
ఫ్లెక్సీ కాబట్టి కానీ ఒక 2 నిమిషాలు పెట్టుకోండి.
ఫ్లెక్సీ అమ్మ కట్టలేదు మీకు.
ఇవ్వలే అవునా?
కమిషనర్
तुम लोग अभी नो बबलू के देखो वार्ड में
అన్న పక్కకు మీరు.
రాశాడా? అది అప్లై చేసేసి బియ్యం కార్డు కోసం ఇస్తాను.
ఎందుకు?
పెన్షన్ వస్తుంది కదా, 4000 వస్తుంది ఇప్పుడు, తెలుసా?
పైసలు చేసిన పైసలు కూడా కొన్ని ఉన్నది చెప్తున్నాయి.
అంతే అంతే.
తెలుస్తుంది మొత్తం చెప్తారా నీకు ఏమేమి వస్తాయి ఏమి వస్తలేవు.
మీరేనా నింపేది?
మేము ఇప్పుడే మాకు ఇస్తుండ్రు.
ఇంకా ఇంకా ఈ వయసులో గట్టిగా ఉన్నావు.
రండి అమ్మ, ఇటు రా.
మీరు నింపలేదా?
ఇగో అన్నయ్య ఇక్కడ ఈమె నింపు.
ఇప్పుడే వచ్చారా? మంచిగా ఉన్నావా అమ్మా?
మీ ఆశీర్వాదం.
9 సంవత్సరాల తర్వాత కలవాలి.
మాట్లాడు.
అప్లై చేసుకోవాలి మీదేనా?
ఈ అమ్మాయి.
ఇట్లా రా.
నువ్వు ఆగు, నీకు నేను చేసిస్తావు.
ఏమేం లేవు. పెన్షన్ వస్తుందా? పెన్షన్ వస్తుందా?
అన్న పైకి పైకి.
అన్న
రేషన్ కార్డు ఉందా? ఇల్లు ఉందా?
అయితే 5 లక్షల సాయం టికెట్ టిక్ కొట్టిన ఇందిరమ్మ కోసం చేసిన ఇవన్నీ నింపి ఈ రసీదు వాళ్ళకు మేము సిగ్నేచర్ పెట్టి ఇప్పుడు వార్డ్ ఆఫీసర్గా మేము ఇస్తాం.
రసీదు సంఖ్య నెంబర్
రాసి ఇప్పుడు ఈ రాసిన కదా అన్నయ్య,
వార్డ్ 5
ఇది మాది వార్డ్ 5 కౌంటర్ నంబర్ 1.
1 అప్లికేషన్.
ఇది 328 మనము మళ్ళీ సర్వే పోయినప్పుడు ఈ రసీదు వాళ్ళ దగ్గర ఉంటుంది. ఈ ఫామ్ తీసుకొని మనం పోతాం.
తక్కువ మంది ఉన్నారు సార్, ఒకటే కౌంటర్ మెయింటైన్ చేస్తాం.
బాగా మంది ఉన్నప్పుడు 2 కౌంటర్.
పరిస్థితిని బట్టి ప్రస్తుతం ఒకటే కౌంటర్ మెయింటైన్ చేస్తాం.
మొన్న 2 వేలేమో అన్న.
మొన్న మీరు వచ్చినప్పుడు 2 చేసినాం సార్. ఫస్ట్ 2 డేస్ ఒక రష్ ఉండే సార్. మామూలుగా మొన్న 70 వచ్చినాయి, ఈరోజు 85 వరకు అయినాయి.
ఇదే 328.
మొత్తం 328
మొత్తం ఇవి 328 సార్. ఇంకో కౌంటర్ ఒక 50 సార్.
ఇదే వచ్చేది
ఓన్లీ 4 డేస్లోనే 328 అయినాయి. హైయెస్ట్ ఆర్మూర్ కౌంటర్ వార్డులల్లో 22 ఫస్ట్, మాది 5th ward second.
మొత్తం 378 అయినాయి
అన్ని
24 కూడా అంతే అయిందమ్మా.
సార్.
24 2 80 అయినాయి, ఒకటి 70.
378 సార్, 50 ఉన్నాయి సార్. 378 sir total.
378 మనది. అంటే సెకండ్ ప్లేస్ మేమే ఉన్నాం.
నీతో రైతులకు
యాలరములు
తెలుసా ఏమేమి వస్తున్నాయో తెలుసా అమ్మా? కాంగ్రెస్ ఏమేమి హామీలు ఇచ్చిందో తెలుసా మీకు? సిలిండర్ 500 రూపాయలకు వస్తుంది. మీకు పెన్షన్ ఏదైతే వస్తుందో 2000 కాదు 4000 ఇస్తుంది కాంగ్రెస్. ఇందిరమ్మ ఇల్లు లేకపోతే ఇల్లు ఇస్తారు. జాగా ఉందనుకో నీకు 5 లక్షల రూపాయలు ఇస్తారు. మనం ఎట్లా కావాలో అట్లా కట్టుకోవచ్చు.
Current 200 యూనిట్లు ఫ్రీ ఇస్తున్నాం.
200 యూనిట్లు ఫ్రీ ఇస్తారు.
కరెంటు 200 యూనిట్లు కరెంటు ఫ్రీ ఉంటుంది.
సిలిండర్ బుట్టి 450.
ఒకవేళ ఇంట్లో మీకు భూమి జాగా ఏం లేదనుకో, సంవత్సరానికి మీ ఇంట్లో ఎవరైనా పని చేసుకుంటే దానికి కూడా నీకు 15,000 అంటే పెరిగింది, 10,000 కాదు 15,000 వస్తుంది.
మీటర్ నంబర్ రాస్తున్నాం.
మీటర్ నంబర్
మీటర్ నంబర్ రాసుడు
రావాలమ్మా, మొన్న వచ్చింది.
ఇది మీటర్ నంబర్, ఇది గ్యాస్ సిలిండర్ది. ఎందుకంటే ఆఫర్ 450 రూపీస్ వస్తుంది. ఇది వాళ్ళకు ఉంటే అది ఇందిరమ్మ వాళ్ళకు ప్లాట్ ఉందనుకో
ఉంటే తీసుకోవద్దని మొన్న సీఎం గారు చెప్పారు కాబట్టి ఇప్పుడు రాయట్లేదు.
ఏది 12,000?
రైతు భరోసా వస్తుందంటే రైతు భరోసా
లేని వాళ్ళకు రాయదు.
రైతు భరోసా పెన్షన్ కూడా
పెన్షన్ కూడా అదే చెప్పింది. ఆల్రెడీ పెన్షన్ అయితే క్లియర్ గా రాసి ప్రస్తుతం పెన్షన్ పొందుతున్న దరఖాస్తు చేయాలి.
క్లియర్.
గ్యాస్ సిలిండర్
ఉన్న వాళ్ళది అవసరం. సిలిండర్ది ఇక్కడ
అంటే రిటర్న్ ఎట్లుంటుందో మరి సబ్సిడీ అకౌంట్లో ఇస్తారా లేకపోతే ఎట్లా?
ఇదా 500కి ఇస్తారు తగ్గి. అది మనకి గవర్నమెంట్ నుంచి ఆర్డర్
అంతకుముందు మనం ఏం చేస్తుంటే మనం కట్టి మన అకౌంట్లో సబ్సిడీ
సెంట్రల్ తరఫున సబ్సిడీ ఇప్పుడు కూడా అదే వాళ్ళ సబ్సిడీ అది వస్తుంది సార్, మిగతా 500.
సంతోషంగా ఉన్నారా అమ్మా? ఇంకా ఇంకా కొన్ని రోజులు అయితే ఇంకా మీకు ఇంకా సంతోషం ఉంటుంది. పార్లమెంట్ ఎలక్షన్లో కానీ ఇక్కడ మున్సిపల్ ఎలక్షన్ కానీ అన్ని చేతి గుర్తు ఓటేసి గెలిపించుకోరు. టీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది ఏం లేదు, చూసారు కదా, మోచేతికి బెల్లం పెట్టుకుంటే పోయిర్రు. ఇల్లులు ఇస్తాం ఇల్లులు ఇస్తాం అని చెప్పి డబల్ బెడ్రూమ్ డబల్ బెడ్రూమ్ అని అన్ని చూపెట్టిర్రు. కోళ్ళు అన్నారు, మేకలు అన్నారు, అన్ని అన్నారు. ఏం చేసింది ఏం లేదు. మనం చూడు, మనం ఇంకా నెల కూడా కాలే, నెల కాక ముందుకే బస్సులు ఫ్రీ ఇచ్చినాం. 5 లక్షల రూపాయలు ఏదైతే ఆరోగ్యశ్రీ కార్డు ఉందో 10 లక్షలు చేసుకున్నాం. వాళ్ళకి అది కూడా స్టార్ట్ అయిపోతుంది. దవాఖానాకు పోతే నీకు కార్డు వస్తుంది. మళ్ళీ ఇవి అయిపోయినాయి కదా, మీ కార్డులు వస్తాయి, డైరెక్ట్గా మీరు ఎక్కడికైనా పోవచ్చు. 5 లక్షలు ఇస్తారు ఇప్పుడు, ఇల్లు కట్టుకోమని. ఆ మేడంని పట్టుకోవాలి గట్టిగా.
మా అన్నను పట్టుకోండి, వినయన్నను పట్టుకోండి, నన్ను పట్టుకోండి, చెల్లెలుగా ఆయనను పట్టుకోండి.
నిన్న రాత్రే మాట్లాడినా వైస్ ప్రెసిడెంట్ తమ్ముడు కొందరందరూ నిన్న అడిగిన తమ్ముడు ఎప్పుడు కావాలిపోతుంది
ఏ నాన్న చేస్తా వాళ్ళు.
ఇప్పుడు వీళ్ళు రాసుకున్నారు కదమ్మా, నీకు మళ్ళా వస్తారు, అన్ని చూసి చేస్తారు.
అన్ని చేస్తారు.
बोला ओके, एप्लीकेशन में लिख दीजिए, आपको जगह है तो सीधा 5 लाख रुपए आपके खाते में आता, जगह नहीं है तो जगह ढूंढ के दे के घर बना के दे।
ఏ బాబు
तारा मैडम के घर में किराए दी थी मैं।
पूरा तारा मैडम के अंदर ही चल रहा है।
हाँ, मैडम के घर में थी किराए से दो बच्चों को ले लेके।
पूरा पेरकिट पूरे तारा मैडम ही चल रहा है। 21 వార్డు, 4 వార్డు ఇవన్నీ మీయే కదా? ఓన్లీ పెర్కిటేనా?
పెర్కిట్ కొట్టారు, పెర్కిట్ కొట్టారు.
घर वाले को दिए तो
अब 4000 देंगे, अभी 4 देंगे। और ये भी है आपको क्या बोलते 2500 रुपया क्या आता कि वो भी देखना पड़ेगा।
पेंशन आ रहा बोल के, पेंशन आ रहा बोल के ये बुक उनके पेंशन आ रहा और
गैस में भी हम आपको 500 रुपया कम हो जाता है, 500 में ही आ जाता है। साल में 400-500 सिलेंडर कैसे भी यूज होता है। करंट बिल भी 200 यूनिट तक फ्री है, मतलब एक 600-700 रुपया हर महीने को आपको बचता है। 500 रुपया दो महीने को सिलेंडर की वजह से बचता है। अब पूरा अच्छा काम करने के लिए कांग्रेस है, ये क्या बोलते हैं, मतलब वो लगाने वाला नहीं है,
बोर्ड लगाए
तो हम उनके बात
लगाने वाला नहीं है। पार्टी बोल रहा हूँ, आदमी भी ऐसा ही है, पार्टी भी ऐसा है, सब कुछ ऐसा है। कांग्रेस बोले तो, हाँ, कांग्रेस बोले तो प्रजा के लिए है। हर समस्या के ऊपर हम काम करेंगे। इसलिए अभी आने वाले इलेक्शंस में कौन कौन खड़ा होते कांग्रेस को जीता लीजिए अम्मा। हाँ, कांग्रेस में गिरबिच को भी सर
हमको भरोसा था तुम्हें जीतते बल्कि हमको पैसे देने के आस लगा मत, हम पैसे भी नहीं।
అందరికీ కొత్త సంవత్సర శుభాకాంక్షలు.
ఇంకా 2-3 ఫోటోలు
ఇప్పుడు 47 దాకా వస్తుంది ఈరోజు.
ఆల్మోస్ట్
తీసుకోవాలి.
ఆల్రెడీ రైతు బంధు ఆల్రెడీ వస్తున్న వాళ్ళకి మెన్షన్ చేస్తాం సార్, కానీ వీళ్ళు సర్వే చేసేది.
పట్టా
రైతు మన రైతు కింద పెట్టలేదు, క్రాస్ పెట్టలేదు.
కాదు సార్, ఆల్రెడీ వచ్చిన వాళ్ళకి వద్దన్నారు, రాని వాళ్ళు మళ్ళీ పెట్టుకున్నారు. వస్తే
10-10 నిమిషాలు వస్తుంది.
పెన్షన్ తనకు వీడియో పెన్షన్ రావాలి, రాకుంటే డెత్ సర్టిఫికేట్ అది జిరాక్స్ తీసుకున్నాం సార్.
తీసుకోండి, కొంతమంది తీసుకున్నారు.
ఇల్లు ఉందా అమ్మ మీకు?
లేదు, చేస్తున్నాను.
దాని మీద ఏముంది గైడ్ లైన్స్ బీడీ పెన్షన్ దాని మీద?
అంటే తనకు అంటే 2014 వరకు స్టార్టింగ్ అపాయింట్మెంట్ లెటర్ ఉన్న వాళ్ళకి
దాని ఏముంది కావచ్చా?
మొత్తం ఇప్పుడు టోటల్ ఎన్ని?
తను అప్లై చేసుకుంటే అప్పుడే
టోటల్
అంటే
వచ్చినట్టు కదా, మనం అప్పటి నుంచి మళ్ళీ సైట్ స్టార్ట్ కాలేదు. అంటే డెత్ సర్టిఫికేట్ పెట్టుకుంటే ఇప్పుడు అది లైఫ్ టైం ఉండిపోతుంది కదా అనేసి పెట్టుకున్నాం.
మీకు 2000 పెన్షన్ రాలేదా ఇప్పటిదాకా?
రాదు సార్, ఏది రాదు నాకు.
10 సంవత్సరాలు, 9 సంవత్సరాల నుంచి.
ఒకటే సంవత్సరం వచ్చింది 2 వేలు.
ఆర్టీసీలో డ్రైవర్ ఉండే కదా
నేను డ్రైవర్ కాదు, సీడ్ సప్లై నేను.
సీడ్స్ కంపెనీలో ప్రైవేట్గా చేస్తుంది.
సీడ్స్ కాదు, సీడ్ సప్లై.
సివిల్.
ఎందుకు ఇవ్వలేదమ్మా? ఇయ్యరా అంత?
ఎందుకో రాలేదు సార్, మస్తు తిరిగిన కార్యాలయం కూడా పెట్టినా కానీ రాలేదు.
పింఛన్ గిట్ల వస్తారా?
రాలేదు.
అందరికి చెప్పండి, మన వాళ్ళు ఉంటారు కదా మీకు గల్లీలో కానీ అందరు కూడా చెప్పండి, ఎవరైనా అప్లై చేసుకోకపోతే అందరు చేసుకోమని చెప్పండి. ఏదైతే మనం ఎలక్షన్లో హామీ ఇచ్చినామో 6 పథకాలు 100 రోజుల్లో నెరవేరుస్తామన్నాం. దాని ప్రకారం ఈ నెలలో 2 కార్యక్రమాలు ఉంటాయి. ఒకటి 500 రూపాయల సిలిండర్ ఉంటుంది, 2500 అది మహాలక్ష్మి వస్తుందా లేకపోతే పెన్షన్ కొత్త పెన్షన్లు ఇస్తారు కావచ్చు.
2000. మహాలక్ష్మి.
వస్తాయి.
ఫోటో
ఒక ఫోటో
ఇటు చూడండి,
ఎల్లో
అట్లే ఉండండి.
అటే చూడండి, అటే
ఇబ్బంది.
ఒకసారి.
రండి, మీరేం భయపడాల్సిన పని లేదు, అయిపోయింది ఇక. భయం ఏం
అయిపోయింది. టీఆర్ఎస్ వాళ్ళు మారిపోయారు గతం.
స్వేచ్ఛగా పని చేసుకోరు. ఎన్ని గంటల? 6 గంటల వరకు వస్తలేరు వాళ్ళు తక్కువ వస్తారు. మీరు దేంట్లో దేంట్లో ఉండే బాధ్యత, మీ జాబ్స్ ఏముంది దేంట్లో ఉన్నాయి? అందరినీ క్లబ్ చేశారు. మీకు ఆల్మోస్ట్ తెలుస్తుంది కావచ్చు కదమ్మా, అంటే వచ్చిన వాళ్ళది డీటెయిల్స్ అంతా తెలుస్తుంది మీకు.
ఆర్పి కూడా ఉంటుంది మహిళా సంఘానికి.
అన్నదా.
అట్లా అడ్డం
వాడేమున్నా
చీకటి వస్తుంది. ఉన్నట్టు ఉన్నది ఇంకా కొట్టు.
లైటింగ్ పెంచు, లైటింగ్ పెంచు.
అందరికి చెప్పాలా, కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుంది, ఎలక్షన్లో హామీ ఇచ్చిన దాని ప్రకారం చెప్పండి.
అది అక్కడికి చీకటి వస్తుంది.
మన ప్రభుత్వం మనది, ఎవరు ఆబ్జెక్షన్ చేయడానికి లేదు, వాళ్ళ ఇంట్లో కాదు. ప్రభుత్వం పైసలు ప్రభుత్వం.
మీ కూడా సమస్యలు ఉన్నాయి ఇప్పుడు. నెక్స్ట్ మీ సమస్యలు కూడా మా ప్రభుత్వం, మన ప్రభుత్వం మనం చేసుకోవాల్సింది.
ఈ విఆర్ఓ పోస్టులు ఏమైనా అన్నా చెప్పు.
ఇందిరమ్మ ఇల్లు పెట్టుకోలే, ఉందా ఇల్లు ఉందా? భూమి ఏం లేదా? ఏం చేస్తావు?
నచ్చింది అది
ఉపాధి హామీకి మన వ్యవసాయం కూలీలకు సంబంధించిన ఉపాధి హామీ కార్డు కానీ అట్లాంటివి ఏం లేవా?
సార్. ఇక్కడ మనకు మున్సిపాలిటీ అయింది కదా, మున్సిపాలిటీ
మళ్ళీ వీళ్ళకి ఎట్లా?
వీళ్ళకంటే కూలి ఏదైనా ఉంటే
అట్లా కదా, ఇప్పుడు వీళ్ళకి ఇట్లాంటి వాళ్ళకి అందరికి 12,000 ఇవ్వాలి.
అంటే వీళ్ళు రోజువారీ కూలి ఉంటుంది కదా సార్, రోజువారీ కూలి కింద వీళ్ళు చేస్తున్నారు.
అదే అర్హులు అవుతారు, 12,000కి వీళ్ళు అర్హులు అవుతారు.
ఆరు అవుతారు చేస్తున్నాం. అట్లా కొన్ని చిన్న చిన్నవి తెప్పించి అడుగుతున్నాము, అడుగుతున్న వాళ్ళకి అట్లా చేస్తున్నాం.
మీరు ఉపాధి హామీ కూలీ కింద మీరు పెట్టుకోవచ్చు. 12,000 మీకు అర్హులు మీరు.
అన్నా సార్.
అయిపోయినాయి మన ఊర్లో 50%. రేషన్ కార్డు మళ్ళీ అప్లై చేసుకుంటారా?
చేస్తారు, తీసుకుంటున్నాం. ఇప్పుడు ఎల్లుండి ఫ్రీ అయిపోతుంది, ఎక్కువ మంది ఉండరు.
ఎన్ని అయిపోయినాయి ఇప్పటివరకు వార్డు నుంచి?
అప్పుడొక్కరు అప్పుడొక్కరు వస్తారు ఊళ్ళో.
అయినాయా 400?
కాలేదు సార్.
మొత్తం ఇంతే 378 సేమ్ సార్.
మనకి ఇక్కడ హౌసెస్ 780 దాకా ఉన్నాయి సార్ ఈ వార్డులో. అయితే మనకు వచ్చినాయి
నువ్వు ఓసీలు అప్లై చేసుకోవాల్సిన అవసరం ఉండదు,
అంటే చేస్తారు.
రైతు బంధు ఒకటి
రైతు బంధు అంటే ఆల్రెడీ మోస్ట్లీ వచ్చింది కదా సార్, అయితే వస్తుంది.
అవును, వచ్చిన వాళ్ళకి వస్తాయి కంటిన్యూ.
కొంతమంది కొత్త కార్డు ఉన్న రేషన్ కార్డు కొత్తగా రేషన్ కార్డులు అప్లై చేస్తారు కొంతమంది. ఈ కొత్త పాస్బుక్ వచ్చిన వాళ్ళు కూడా రైతు బంధుకు అప్లై చేస్తారు.
ఓనర్షిప్ చేంజ్ అవుతుంది కదా.
9 వార్డ్స్ ఒకళ్ళు డివైడ్ చేసుకున్నారు.
ఈ 9 వార్డ్స్ ఒక టీంలో నలుగురు ఎంప్లాయీస్ ఉన్నారు. నేను ఈ నా 9 టీంలు 9 సైడ్ 9 wards, 9, 10, 21, 25, 26, 27, 28, 29, 30, 36.
కొంచెం అటు వెళ్తాను.
అంటే మేజర్ మీ ప్రకారం ఎన్ని అయిపోయినట్టు ఇప్పుడు ఈ వార్డు వైజ్ తీసుకుంటే ఇప్పుడు ఈ 24 వార్డులో 75-80% అయిపోయినట్ట ఐడియా ఉంటుంది కదా మీకు ఆల్రెడీ.
ఏర్పాటు షాబాద్ టోటల్
అంటే హౌసెస్, నెంబర్ ఆఫ్ హౌసెస్ ఎన్ని? 800.
సెంటర్.
Okay, right right.